నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మకర రాశి కోసం వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా మన మకర రాశి వాళ్ళకి మంచే జరగాలని మనం ఎప్పుడు కూడా ఆశిస్తాం. మరి అలాంటప్పుడు మనకు అనుకోనటువంటి సంఘటనలు మన జీవితంలోని కొన్ని కొన్ని మంచి జరుగుతుంటాయి, చెడు జరుగుతుంటది. మంచి జరిగినప్పుడు ఈ రోజు నా టైం అంతా బావుంది, చాలా మంచి జరిగింది అనుకుంటాము. మరి అదే మనం అనుకోనటువంటి సంఘటన ఏదైనా సరే ప్రమాదం జరిగినా, లేదంటే మనకేమైనా ఇబ్బంది కలిగినా, ఈ రోజంతా కూడా నా టైం ఏమీ బాలేదు, నాకు ఈరోజు ఎవరి మొఖం చూసి లెగిసానో అన్నీ కూడా ఇలాంటి ఇబ్బందులే కలుగుతున్నాయని చెప్పి మా రోజంతా మన మనసంతా కూడా చాలా బాధగా ఉంటుంది. అదే మనం చూసుకున్నట్లయితే చెడు శక్తి, అలాగే మంచి శక్తిగా మనం విభజించుకోవచ్చు. మంచి శక్తి అనేది మన దైవం, అలాగే మన ఇష్ట దైవం, అలాగే మనం ఉదయం లెగిసిన దగ్గర నుంచి కూడా ఈ దీప ధూప నైవేద్యాలు చేసుకుంటూ, పూజలు చేసుకుంటూ, భగవంతుని యొక్క నామస్మరణ మనం ఏదైతే చేసుకుంటామో అది ఎప్పుడు కూడా మనకి మంచి శక్తిగా భగవంతుడు మన అంటే మన ఇంట్లో కులదైవం కూడా మనకి తోడుగా కూడా మన జీవితంలో ఏ పని కూడా సాధించుకుందామన్నా, మన జీవితంలో ఏ పనైనా సరే మొదలు పెడదామన్నా వాటిలన్నిటికీ కూడా రక్షగా భగవంతుడు మన కుటుంబం మీద ఎలాంటి ఇబ్బంది రాకుండా, ఎలాంటి కష్టము కూడా రాకుండా భగవంతుడు మన కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షిస్తా ఉంటుంటాడు. అలాగే మంచి ఎక్కడైతే ఉందో చెడు అక్కడే ఉంటుంటది. చాలామంది మా అబ్బాయి చాలా మంచోడండి, అసలు ఎలా డబ్బులు పోగొట్టుకున్నాడో తెలీదు. ఈ మధ్యన చాలామంది డబ్బులు లక్షల రూపాయలు కొడుకులు నాశనం చేస్తున్నారు పిల్లలు. చాలా చిన్న వయసులో. కొంతమంది ఫ్యామిలీస్ అయితే బయటికి కూడా చెప్పుకోలేకపోతున్నారు. ఎక్కడ పరువు పోతుందో, రేపు పొద్దున పిల్లలకి మ్యారేజ్‌లు చెయ్యాలి, దీని తాలూకు ఎఫెక్ట్ ఎక్కడ కనిపిస్తదని చెప్పి లోపకారిగా కూడా వాళ్ళు ఎంతో మనోవేదన చెందుతున్నారు. మరి ఎంతో చక్కగా మంచి హై ఎడ్యుకేషన్ చదివినటువంటి పిల్లలు కూడా ఈరోజు చాలా మాదక ద్రవ్యాలు కాసి, లేదంటే ధూమపానాలు చేయడం గానీ, మందు తాగడం గానీ, ఇలా రకరకాలైనటువంటి చెడు అలవాట్లకు లోనైపోతున్నారు. మరి మనం ఈ పిల్లల తాలూకా జ్యోతిష్యం గాని, ఆ పుస్తకాలు తీసుకెళ్ళి ఆళ్ళ బర్త్ ఇవన్నీ చూసుకున్నప్పుడు చాలా అద్భుతంగా ఉంటుంది. అమ్మ మీ పిల్లల జాతకంలో చాలా అద్భుతంగా ఉంది. మీ పిల్లాడు చాలా మంచి పొజిషన్‌కొస్తాడని చూస్తా అని చెప్తా ఉంటుంటాం. కానీ వీడు వెళ్ళే దారంతా కూడా అంటే తల్లిదండ్రులను దూషించే దగ్గర నుంచి, తల్లిదండ్రుల మీద చేయి చేసుకోవడం, తల్లిదండ్రుల యొక్క మాటలు వినకపోవడం, రకరకాలైనటువంటి అలవాట్లు, చెడు అలవాట్లు, అలాగే వివిధ రకాలైనటువంటి ఈ మాదక ద్రవ్యాలకు లోనైపోతుండడం, అలాగే మనం ఎన్నో ఇబ్బందులు పడుతుంటాం, ఎన్నో బాధలు పడుతుంటాం. కొన్ని బయటికి కూడా పిల్లల విషయంలో మనం చెప్పుకోలేము. అది వాళ్ళ జీవితానికి, అలాగే మన పరువుకి సంబంధించినటువంటి విషయం అని చెప్పి అది లోలోపలే మనం చాలా మదన పడుతూ ఉంటుంటారు.
మరంటే ఎంత బాగున్నప్పటికీ కూడా ఈ చెడు అనేది ఏదైతే ఉందో, అది స్నేహితుల రూపాన అవ్వచ్చు, లేదంటే మనల్ని అట్రాక్ట్ చేయొచ్చు, లేదంటే మనం ఏదైనా సరే మంచి జరుగుతున్నప్పుడు అది మనల్ని మన మైండ్‌ని డైవర్ట్ చేసి, మన పనుల్ని మనల్ని మనం ఏదైతే పని చేసుకుంటున్నామో, చాలా చక్కగా చదువుకుంటున్నామో అలాంటి పిల్లల తాలూకా మైండ్‌ని కూడా డైవర్ట్ చేసి, తన చెడు మార్గాన్ని తను తీసుకువెళ్తూ ఉంటది. అందుకే మనం ఎప్పుడు కూడా చెడు మీద ఎప్పుడు కూడా మంచే గెలుస్తుందంటారు. అంటే మంచిని మనం గెలిపించుకోవాలనుకుంటే ఆ భగవంతుని యొక్క నామస్మరణ ఎప్పుడూ చేసుకోవాలి. భగవంతుని యొక్క పూజలు ఎప్పుడూ చేసుకోవాలి. భగవంతుని ఎప్పుడు కూడా ఆరాధించుకోవాలి, ప్రార్థించాలి, ప్రేమించాలి. అలాగే భగవంతుని ఎప్పుడు కూడా ఇంట్లో కూడా దీపధూప నైవేద్యాలతోటి, అలాగే ఎప్పుడు కూడా మనకి మన మనసంతా కూడా భగవంతుని యొక్క నామముతో ఎప్పుడైతే ఉందో, మనం ఎప్పుడు కూడా చెడు ఎప్పుడు కూడా మన మీద గెలవలేదు. ఎప్పుడైతే జీవితంలో అందుకే నేను చాలా మందికి చాలా సార్లు చెప్తుంటాను మన దగ్గరికొచ్చిన పిల్లలందరికీ కూడా, తల్లిదండ్రులకి మరీ ముఖ్యంగా, మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా వారంలో ఒక్క రోజైనా సరే గుడికి తీసుకెళ్ళండి. గుళ్ళో ఒక 10 నిమిషాలు కూర్చోబెట్టండి. ఎందుకంటే గుళ్ళో ఉన్నటువంటి వైబ్రేషన్స్ ఏదైతే ఉన్నాయో, మందిరంలో ఉన్నటువంటి వైబ్రేషన్స్ ఏంటున్నాయో అవి పిల్లల యొక్క మనసుని తాకి, పిల్లల యొక్క మనసుని మార్చే విధంగా భగవంతుడు తన పిల్లల్ని, తన బిడ్డల్ని తను కాపాడుకుంటాడు. ఆ శ్రీరాముడు తన పిల్లలు ఎప్పుడు కూడా చెడిపోకుండా తన సక్రమైనటువంటి మార్గంలో పిల్లలు నడుచుకునేటట్టుగా. అందుకే మీకు ప్రతి వీధిలో కూడా రామాలయాలు ఉన్నాయండి. ఒక్క 10 నిమిషాలు ఎళ్లి రాముడి గుడిలో కూర్చొని, మన రామాలయంలో కూర్చొని శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని ఒక 108 సార్లు పిల్లల చేత నామజపము చేయించండి. చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే పిల్లల్లో కూడా దైవభక్తి, ప్రేమ, అనురాగం, తల్లిదండ్రుల మీద ఉన్నటువంటి ప్రేమ ఇవన్నీ కూడా పెరుగుతాయండి. అలాగే మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే మాత్రం ఈ జూలై నెలలోని మనకి మకర రాశి వారికి చిన్న చిన్న గండాలనేవి ఉన్నాయి. మరి ఈ గండాల నుంచి కూడా మనం బయటపడతాము. కంపల్సరీగా భగవంతుని యొక్క ఆశీర్వాదం కూడా మన కుటుంబం మీద ఉంటుంది. ఎందుకంటే మనకి ఈ మన జ్యోతిష్యుల ప్రకారంగా చూసుకున్నా, లేదంటే మన గత జన్మలో చేసుకున్నటువంటి కర్మ ఫలితాల వల్ల, లేదంటే ఇప్పుడు నడుస్తున్నటువంటి మన జాతక చక్రంలోని గ్రహాల ఫలితంగా చిన్న చిన్న ఒక 5% మనకి గండాలు ఉన్నప్పటికీ కూడా మిగతా 95% గండాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం 95% కళ్ళ దిష్టితో వస్తాయండి మనకి ఎక్కువగా. అంటే నరఘోష, ఏడుపు, జెలసీ అనేది విపరీతంగా ఉంటది. ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తుంటారు, మనకి ఏదైనా ప్రమాదం నుంచి బయటపడి ఇంటికొచ్చామనుకోండి సపోజ్, ఒరేయ్ నీకు ఈ రోజు ఎవరి దిష్టి పడిందో, ఎవరి కళ్ళు పడ్డాయో నీ మీద, ఎవరి ఏడుపు మన కుటుంబం మీద తగులుతుందో మనకు తెలియటం లేదురా. ఒకసారి ఎళ్లి గుళ్ళోకెళ్ళి అభిషేకాలు చేయించుకుంటారు. ఇంట్లో చాలా పెద్దవాళ్ళు చెప్తా ఉంటారు. నిజంగా, నిజంగా ఇది 100% నిజమండి. మన జీవితంలో మనకి గండాలనేవి మనకి ఏ విధంగా వస్తాయంటే మన మీద ఉన్నటువంటి ఏడుపు వల్ల, నరఘోష వల్ల. ఒరేయ్ ఈడు ఎదిగిపోతున్నాడురా, బాగుపడిపోతున్నాడురా, ఒరేయ్ ఈడి భార్య పిల్లలు ఎంతో సంతోషంగా ఉన్నారు, ఇల్లు కట్టించుకున్నాడు, బంగారం కొనుక్కుంటున్నారు. ఇలా రకరకాలైనటువంటి ఏడుపులు ఏవైతే ఉన్నాయో, అది మన మీదే ఎందుకు అని మనం అనుకుంటాం. కానీ సహజంగా సహజంగా మనకి మకర రాశి వాళ్ళకి శత్రువులు అనేవారు చాలా ఎక్కువ మంది ఉంటారండి. మరి ముఖ్యంగా శ్రావణ నక్షత్రం అవ్వచ్చు, ధనిష్ట నక్షత్రం అవ్వచ్చు, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి విపరీతమైనటువంటి శత్రువులు. మన ద్వాదశ రాశుల్లో ఎవ్వరికీ లేనటువంటి శత్రువులు అది మన కుటుంబంలోనా, మన బంధువుల్లోనా, లేదంటే మన ఫ్రెండ్స్‌లోనా ఎవరైనా సరే మన మీద ఏడ్చేటువంటి వాళ్ళు, మనం బాగుంటే చూడలేనటువంటి వాళ్ళు కూడా మకర రాశి మీద చాలా ఎక్కువ మంది ఉంటారండి. దీనివల్ల మనకి అనుకోనటువంటి ప్రమాదాలు చాలా ఎక్కువగా జరుగుతుంటాయి. ఈ ప్రమాదాల నుంచి కూడా మనం బయటపడడం ఎలా, ఆ గండాలు ఏంటనేది కూడా మన ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ముందుగా మనం చూసుకున్నట్లయితే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు కొంచెం ఆరోగ్యం మీద కొంచెం శ్రద్ధ పెట్టండి. మీకు ఏమాత్రం ఆరోగ్యం బాగోలేకపోయినప్పటికీ కూడా దగ్గరలో ఉన్నట్టు ఒక మంచి హాస్పిటల్‌కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోండి. ఇటు భగవంతుని యొక్క నామస్మరణ, ఇటు హాస్పిటల్‌కి వెళ్ళి ఒక మంచి టైం టు టైం మందులు, మంచి ఆహార అలవాట్లు ఉన్నట్లయితే మాత్రం మన మీద నరఘోష, నరదిష్టి ఉన్నప్పటికీ కూడా మీరు ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుంటూ కుటుంబ సమేతంగా చాలా బావుంటుంది. ఇటు సంపద అంటే మన ఆర్థిక సంపద మీద కూడా ఈ నరఘోష వల్ల మనం చాలా ఇబ్బందులు ఎదుర్కొంటాము. డబ్బు విషయంలో అనేక రకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం కూడా ఉన్నది కాబట్టి మీరు తప్పకుండా భగవంతుని యొక్క నామస్మరణ ఎప్పుడు కూడా చేసుకోవడం. ఆ హనుమంతుని యొక్క నామస్మరణ మీరు ఎంత ఎక్కువగా చేసుకుంటే మీకు అంత వృద్ధి అనేది కలుగుతా ఉంటుంటారు. అలాగే శ్రావణ నక్షత్రం. శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం నీటి గండాలు ఎక్కువగా ఉంటాయి శ్రావణ నక్షత్రం వాళ్ళకి. అది మీరు చాలా జాగ్రత్త. స్విమ్మింగ్ పూలా, లేదంటే చెరువులా, నదులా, సముద్రాల దగ్గరికెళ్ళినప్పుడా, స్నానాల కోసం వెళ్ళేటప్పుడా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ముఖ్యంగా ఆదివారాలనేది శ్రావణ నక్షత్రం వాళ్ళకి చాలా ఇబ్బందికరమైనటువంటి రోజు. వారంలోనే ఆదివారం అనే రోజులో మీరు ఏదో ఒక అవమానాలు పడడం గాని, ఏదో రకమైనటువంటి కుటుంబ సమస్యలు గాని, ఏ అనుకోనటువంటి ప్రమాదాలు గాని, ఇవన్నీ కూడా మనకి ఆదివారం రోజే శ్రావణ నక్షత్రం వాళ్ళకి ఎక్కువగా వస్తుంటాయి. అందుకని మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆదివారం రోజు మాక్సిమం మీరు ఎక్కువగా ఇంట్లో ఉండడానికి ట్రై చేస్తుండండి. ఒకవేళ బయటకు వెళ్ళినప్పటికీ కూడా నీటి ప్రవాహాల దగ్గర ఎక్కువగా ఉన్నప్పుడు గాని, నీటికి సంబంధించిన విషయాలు కొంచెం దూరంగా ఉండడం. అలాగే మీరు ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు మీరు కంపల్సరీగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మీరు దర్శించుకోవాలి. అంటే మనసులో మీ ఇష్టదైవాన్ని మీరు ఎప్పుడు దర్శించుకున్నా, నామస్మరణ చేసుకున్నా అది పర్వాలేదు కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఒకసారి గాని మీరు మనసులోని తండ్రి మాకు ఈరోజు ఎలాంటి కష్టము రాకుండా, తండ్రి మా కుటుంబం అంతా సకల సంతోషాలతో ఉండేటట్టు, అలాగే నేను ఇప్పుడు బయటకు వెళ్తున్నాను మళ్ళీ సుఖంగా ఇంటికి వచ్చేటట్టు నన్ను చల్లగా కాపాడు తండ్రి అని చెప్పి మీరు మనసులో ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకున్నట్లయితే మాత్రం శ్రావణ నక్షత్రం వాళ్ళకి చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాగే ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం మీరు అగ్నికి సంబంధించినటువంటి విషయాల్లో కొంచెం దూరంగా ఉండండి. అలాగే ఆరోగ్యం మీద కూడా శ్రద్ధ పెట్టండి. అలాగే అప్పులు ఇచ్చే విషయంలో గానీ, అప్పులు ఇప్పించి మధ్యవర్తిగా ఉండి సంతకాలు పెట్టే విషయంలో గానీ, కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఎంత నమ్మకస్తులైనా సరే, ఎంత దగ్గర బంధువులైనా సరే, మీరు ఒకసారి షూరిటీ పెట్టిన తర్వాత వాళ్ళు గాని డబ్బులు గాని పే చేయకపోతే దాని తాలూకా ప్రాబ్లమ్ అంతా కూడా మీరే ఫేస్ చేయవలసి ఉంటది. వారు అనేటువంటి మాటలన్నీ కూడా మీరే పడవలసి ఉంటది. నలుగురిలో కూడా మీకు పరువు పోయే అవకాశాలు కూడా ఎక్కువగా జూలై నెలలో ఉన్నాయి కాబట్టి, ఏదైనా ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకోవడం వల్ల, అలాగే భగవంతుని యొక్క నామస్మరణ, అలాగే మీరు ధనిష్ట నక్షత్రం వాళ్ళు ఎప్పుడు కూడా శివయ్య నామస్మరణ చేసుకోవడం వల్ల చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కలిగే అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి సోమవారం అవకాశం ఉంటే శివుడి గుడికి వెళ్ళి మీరు దర్శనం చేసుకోండి. కుటుంబ సమేతంగా మీరు అభిషేకాలు చేయించుకోండి. అలాగే గుడిలో ఒక 10 నిమిషాలు కూర్చొని మీరు మనస్ఫూర్తిగా భగవంతుని మీ మనసులో ఉన్నటువంటి బాధని చెప్పుకున్నట్లయితే మాత్రం ధనిష్ట నక్షత్రాలు వాళ్ళు ఏ ఏ ఇబ్బందులు అయితే పడుతున్నారో ఆ ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇలా చాలా మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుంది. ఎందుకంటే జూలై నెల మీకు చాలా బాగుంటుంది ఆర్థికంగా. ఇంకా మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. జై శ్రీరామ్. మీ దిలీప్ ఉంటాను.